మాదిగా
జై జై మాదిగ.
ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్.
జిందాబాద్. జిందాబాద్.
లేదు అసలు ఎండకు రాదు. కొంచెం మాట్లాడు.
చెప్పండి.
ఈరోజు ఆదిలాబాద్ డిస్టిక్లో కలెక్టర్ కార్యాలయం ముందు ఎంఆర్పిఎస్ నిరసన దీక్షలు నాలుగవ రోజు నిర్వహించడం జరిగింది. ఈ దీక్షలు ఏర్పాటు చేయడానికి కారణము రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ అమలు చేసి దాన్ని చట్టబద్ధత కల్పిస్తానని మాటిచ్చి మాదిగలకు అన్యాయం చేసింది. అంతేకాకుండా ఈరోజు నోటిఫికేషన్లో వర్గీకరణ ప్రకారమే ఇచ్చి మాదిగలకు న్యాయం చేస్తారని మా మాదిగ సోదరులు అనుకుంటున్నారు. కానీ నోటిఫికేషన్లు కూడా వర్గీకరణకు సంబంధం లేకుండా ఇచ్చి వాటికి సంబంధించిన ఫలితాలను కూడా ఇవ్వడం వల్ల మా మాదిగలు తీవ్ర అన్యాయానికి గురవుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఎస్సీ వర్గీకరణకు ABCD అనే వర్గీకరణ చేసి మిగతా ఎస్సీ మన మాదిగ సోదరులందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఇది వర్గీకరణ అనేది ఎంఆర్పిసి ఏ కులానికి వ్యతిరేకత కాదు, ఎవరి జనాభా ప్రకారం వారి వాటా. అందుకోసమే ఈ పోరాటాలు ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ ఎస్సీ వర్గీకరణ వెంటనే శాసనసభలో బిల్లు పెట్టి జీవో తెచ్చి ఈ ఉద్యోగాలన్నీ రేవంత్ రెడ్డి మొత్తం ఇంప్లిమెంట్ చేసి మొత్తం ఉద్యోగాలు ఫిలప్ చేసేస్తుండు. తీవ్ర అన్యాయం మాదిగ జాతికి అన్యాయం జరుగుతున్నది. కాబట్టి ఉద్యోగ సంక్షేమ రాజకీయ రంగంలో వెనుకబడ్డ జాతికి మేలు చేయాలని ఇప్పటికైనా తొందరగా స్పందించి 2-3 రోజులలో ఈ బిల్లును ప్రవేశపెట్టాలని మేము కోరుతున్నాం.
సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును గౌరవిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లును చట్టబద్ధత చేయాలని అందరం కోరుకుంటున్నాం.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మీద గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎంఆర్పిఎస్ నిరసన దీక్షలకు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో నాలుగో రోజు నిరసన దీక్షలు కొనసాగుతున్నాయి. ఈ నిరసన దీక్షలో భాగంగా ఈరోజు ఆదిలాబాద్ జిల్లా నాయకులైనటువంటి మరియు నాయకులు మరియు తాంసీ, భీంపూర్ అనేక ఇతర ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ నాయకులందరూ కూడా ఈ దీక్షలో పాల్గొనడం జరిగింది. ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మీద ఆగస్టు 1వ తారీఖు నాడు తీర్పునిచ్చినటువంటి పరిస్థితుల్లో ఆ తీర్పును అమలు చేస్తామని నిండు శాసనసభలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు స్వాగతిస్తూ ప్రకటించడం జరిగింది. ఆ స్వాగతిస్తూ ప్రకటించినటువంటి నేపథ్యంలో అదే రోజు అదే శాసనసభలో కూడా ఇచ్చిన ప్రతి సందర్భం ఇప్పుడు ఏదైతే ఉద్యోగాలకు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో కానీ కూడా ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆ ఉద్యోగాలలో కూడా మాదిగ బిడ్డలకు న్యాయం చేస్తాం మరియు ఉపకులాలకు న్యాయం చేస్తామని మాట ఇచ్చి నేడు 7 నెలలు గడుస్తున్నా మరియు కమిషన్ల నివేదికల ఆధారంగా మరియు ఇతర ఇతర కమిటీల ఆధారంగా ఇంకా కూడా వాటిని సుప్రీంకోర్టు గైడ్లైన్స్ అమలు చేయకుండా ఉద్యోగాలన్నింటినీ కూడా ఫలితాలను ప్రకటిస్తూ మరియు ఉద్యోగాలన్నింటినీ కూడా మాల సోదరులైనటువంటి వారికి కట్టబెడుతూ మాదిగ జాతికి తీవ్రని తీరని అన్యాయం చేస్తున్న పరిస్థితుల్లో ఇకనైనా కూడా మాదిగ జాతి ఇన్ని రోజులు 30 సంవత్సరాలుగా షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ కోసం అలుపెరగని పోరాటం చేస్తూనే మరియు ఈ యొక్క సమాజంలో నిరాదరణ కోల్పోతున్నటువంటి వర్గాల పట్ల ఇలా వృద్ధులైతేనేమి, వికలాంగులైతేనేమి, వితంతులైతేనేమి, ఒంటరి మహిళలు అయితేనేమి, మరియు 6 కిలోల బియ్యం కోట పెంపు అయితేనేమి, మరియు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అయితేనేమి, ఇలా ఎంఆర్పిఎస్ పుట్టుక మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అయినా కూడా సామాజికంగా కోణంలో అనేక వర్గాల కోసం పోరాటం చేస్తూనే మరి 30 ఏళ్ల బట్టి ఈ యొక్క వర్గీకరణ ఎజెండాగా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు వేసిన కండువ తీయకుండా మరియు ఏ పార్టీ తనకు అవకాశాలు ఇచ్చినా, అనేక పార్టీలు తనకు రకరకాల ఆఫర్లు ఇచ్చినా కూడా ఏ పార్టీకి లొంగకుండా వేసిన కండువ తీయకుండా ఈరోజు తన నల్ల కండువాని వేసుకొని సమాజం కోసం పరితపిస్తూ సామాజిక ఉద్యమాలు చేస్తూనే మరోవైపు దండోర ఉద్యమం కోసం 30 ఏళ్లుగా అలుపెరగని పోరాటం చేసి సుప్రీంకోర్టు తీర్పు ద్వారా మేము విజయం సాధించినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంటేషన్ చేస్తామని మాట ఇచ్చి నిండు శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించి దాన్ని అమలు చేయకుండా మాదిగ జాతికి మరియు మాదిగ ఉపకులాలకు మోసం చేయడం ఇది నిజంగా బాధాకరం. గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంఆర్పిఎస్ ఉద్యమం పట్ల మరియు ఎంఆర్పిఎస్ గౌరవనీయులు మందకృష్ణ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారి పట్ల ఎంతో గౌరవం ఉన్నటువంటి వ్యక్తులుగా మరి ఈరోజు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఎట్లా అంటే ఆయన చెప్పిన మాటల్లోనే ఏమన్నారంటే, ఎంఆర్పిఎస్ ఉద్యమంలో నేను ఒక కార్యకర్తను, నిజంగా ఎంఆర్పిఎస్ ఉద్యమము మరియు దండోర ఉద్యమం తర్వాత నా రాజకీయ జీవితము ఈ యొక్క మాదిగలో ఏదైతే మాదిగలు ప్రతి సందర్భంలో నేను ఇలా ఎంపీటీసీ నుంచి, జడ్పీటీసీ నుంచి, ఎమ్మెల్సీ నుంచి మరియు మీ యొక్క రాష్ట్రానికి ఎమ్మెల్యేగా మరియు రాష్ట్రంలో పిసిసి అధ్యక్షుడిగా మరియు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రతి సందర్భంలో నా సొంత కులము ఉన్నప్పటికీ కూడా నా సొంత కులం సహకరించలేదు, సపోర్ట్ చేయలేదు. కానీ మాదిగ జాతి నిండు మనసుతో నన్ను ఆశీర్వదించింది. నేను ఈ స్థాయికి ఎదగడానికి మాదిగలే మూల కారణం, మాదిగల వల్లనే నేను ఈ స్థాయికి వచ్చిందని చెప్పుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి, చెప్పుకున్న రేవంత్ రెడ్డి అసలు రేవంత్ రెడ్డి ఈరోజు అంతా నీకు అండదండలు అందించి, అంతా నీకు రాజకీయంగా నీకు ప్రతి సందర్భంలో అవకాశంగా మరియు అవకాశం ఇచ్చే కాడ ప్రతి సందర్భంలో సహకరించి అండగా ఉన్నటువంటి మాదిగ జాతిని విస్మరించి మాదిగ జాతి పట్ల మీరు కృతజ్ఞత చాటాల్సింది పోయి మాదిగ జాతి పట్ల మీరు కక్ష పెంచుకున్నట్టు మాల సామాజిక వర్గం చెందినటువంటి వాళ్ళు మల్లికార్జున ఖార్గే నుంచి మొదలుకొని ఇక్కడ స్థానికంగా భట్టి విక్రమార్క నుంచి మొదలుకొని మిగతా వెంకటస్వామి లాంటి వాళ్ళ ఒత్తిడికి తలొగ్గి మీరు మా సోదరులే వాళ్ళు అయినప్పటికీ కూడా వాళ్ళ ఒత్తిడికి మీరు తలొగ్గి మా జాతికి తీరని అన్యాయం చేస్తున్నది. ఇది మాదిగ జాతి నిజంగా హర్షించదగ్గలేదు, బాధపడుతున్నటువంటి సందర్భం. దయచేసి ఇంకా ఇకనైనా రేవంత్ రెడ్డి గారు మీరు మాదిగల పట్ల కృతజ్ఞత చాటుకునే కాడ మీరు ఎందుకో విస్మరించారు. ఇది కృతజ్ఞత కాకుండా మోసం చేసింది కాబట్టి ఈ మోసం దగ కుట్ర మాదిగ జాతికి తీరని అన్యాయం చేసింది. ఇకనైనా మీరు తక్షణమే ఈ యొక్క ప్రస్తుతం బడ్జెట్ సమావేశంలో వర్గీకరణ బిల్లును చట్టబద్ధత కల్పించి ఇక ఇచ్చే నోటిఫికేషన్లు కానీ ఇచ్చే ఉద్యోగాలు వచ్చే కాడ మీరు నిర్లక్ష్యం చేస్తూ ఉన్న ఉద్యోగ వర్గీకరణను మాకు చేస్తున్నారంటే ఇది చాలా బాధాకరం. కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ కానీ మరియు ఈ యొక్క రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా మీరు మూల్యం కూడా మాదిగ జాతి నుంచి ఈ తిరుగుబాటు, ఈ ఉద్యమ తీవ్రతతోని మీరు రాజకీయ మూల్యం కూడా చెల్లించుకునే రోజులు వస్తాయని సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఏది ఏమైనా మా అధినేత గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో ఎంతటి పోరాటాలకైనా మేము ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించేంత వరకు పోరాటాలకైనా మేము సిద్ధమని రాబో రోజుల్లో ఈ యొక్క మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో ఈ నిరసన దీక్షలతో పాటు మరియు ధర్నాలు, రాస్తారోకోలు, రాష్ట్రంలో ఏ పిలుపిచ్చినా ఆ పిలుపును తూచ తప్పకుండా పాటించి భవిష్యత్ కార్యాచరణకు సిద్ధమవుతామని ఇక్కడైనా ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మాదిగలతో పాటు ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని గ్రామ మండల మాదిగలందరూ కూడా ఈ యొక్క జాతి చివరి అంతిమ పోరాటంలో ఉన్నందున ఈ జాతిని గెలిపించడం కోసం ప్రతి ఒక్కరు కూడా కంకణబద్దులై ఈ యొక్క వర్గీకరణ ద్వారానే మాదిగ జాతికి విముక్తి ఉంది. వర్గీకరణ ద్వారానే మాదిగ జాతికి పండగ రోజు కాబట్టి వర్గీకరణ సాధించుకోవడం కోసము ప్రతి ఒక్కరూ కంకణబద్దులై గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో ముందుకు రావాల్సిందిగా ఈ యొక్క ఈ 4-5 రోజుల్లో ఏదైతే చట్టసభల్లోకి బిల్లు పోతున్నదని కొన్ని వార్తలు వస్తున్నాయో ఇక జాతిని అప్రమత్తం చేసి ఈ చట్టబద్ధత కల్పించుకొని జాతిని ఈ యుద్ధంలో నుంచి గెలిపించుకొని ఈ యొక్క జాతి తరాల భవిష్యత్తుకు పునాదులు వేసే విధంగా మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని సందర్భంగా ఎంఆర్పిఎస్ ఆదిలాబాద్ జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రతి ఒక్కరికి కూడా కోరుతున్నాం. ఏది ఏమైనా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో వర్గీకరణ మాత్రమే సాధ్యమనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలని సందర్భంగా కోరుతున్నాం. జై మాదిగా,
జై జై
జై జై మాదిగా, జై
జై మాదిగా.
జై జై మాదిగ.
జై మాదిగా.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టబద్ధత కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
జై మాదిగా.
జై జై మాదిగా.
జై జై మాదిగ.
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై మాదిగా.
జై జై మాదిగ.
జై మాదిగా.